మీరెప్పుడైనా కేదారినాథ్ వెళ్లారా? ఈసారి నెల్లూరులో కేదారినాథ్ ఆలయ భారీ సెట్టింగ్ కాపు భవన్లో ఏర్పాటుతో కార్తీక మాస కాపు వనభోజన మహోత్సవం అంగరంగ వైభవంగా జరగనుంది. ప్రతి ఏటా ఆనవాయితీగా నెల్లూరు జిల్లా కాపు భవన్ నందు నిర్వహిస్తున్న కార్తీక మాస వనభోజన మహోత్సవాన్ని ఈ నెల పదహారున అత్యంత ఘనంగా నిర్వహించబోతున్నామని కాపు రాక్స్ సీనియర్ నేత గాదిరాజు అశోక్ కుమార్ వెల్లడించారు. ఐదు లక్షలకు పైగా కుల సభ్యులు కలిగి దేశవ్యాప్తంగా పేరుగాంచిన కాపు రాక్స్ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ కార్తీక సమారాధనపై కాపు రాక్స్ సంస్థ పిఆర్ఓ పశుపతి కిషోర్ కుల పెద్దలతో కలిసి నెల్లూరు నగరంలోని కాపు భవన్ నందు విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఒకటై సాక్షాత్తు ఆది శంకరాచార్యుల సాన్నిధ్యం చెందిన కేదార్నాథ్ క్షేత్ర రూపకంతో ఆలయ సెట్టింగ్ చేసి సప్త నదుల జలాలతో స్వామివారికి స్వయంగా అభిషేకం నిర్వహించుకునే వెసులుబాటు కల్పిస్తున్నామని వెల్లడించారు. జిల్లా వ్యాప్త కాపు కులస్తులందరూ వారి వారి సొంత కార్యక్రమంగా భావించి దిగ్విజయం చేయాలని పిలుపునిచ్చారు.
బలిజ సంఘీయులందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ రేపు ఆదివారం ఉదయం పది గంటలకి కాపు భవన్లో కార్తీక మాస వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్తీక మాస వనభోజనాలు ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న బలిజ సంఘీయులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి మాకు ముఖ్యంగా డాక్టర్ పొంగూరు నారాయణ గారి దంపతులు వారి యొక్క పూర్తి సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాం. ఆ దంపతులు, నారాయణ దంపతులు కూడా తప్పకుండా ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతామని తెలిపినారు. అదేవిధంగా ప్రతి ఒక్క సంఘీయుడు కూడా ఈ కార్తీక మాసంలో ఆ దేవదేవుడి యొక్క విగ్రహాన్ని దర్శనం చేసుకుని అభిషేకాలు చేసుకుని వాళ్ళ కుటుంబం మొత్తం ముక్తి పొందాలని చెప్పి ప్రతి ఒక్క బలిజ సంఘీయులకు కూడా ఈ ఆహ్వానం పలుకుతున్నాం. తప్పకుండా మన సంఘీయులందరూ కూడా వచ్చి ఈ బృహత్తర కార్యక్రమాన్ని జయప్రదం చేయాలా. అదేవిధంగా సహజంగా ఒక కుటుంబంలో అన్నదమ్ములకు కూడా విభేదాలు ఉంటాయి. అదే ఇన్ని లక్షల మంది ఉండే సంఘంలో కూడా విభేదాలు ఉన్నాయి వాస్తవం. కానీ ఆ విభేదాలు కూడా పక్కన పెట్టి తప్పనిసరిగా మన కార్యక్రమంగా, ఒక దైవ కార్యక్రమంగా మన కుటుంబాలందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క కార్యక్రమానికి హాజరై ఆ యొక్క దేవదేవుని ఆశీర్వాదం తీసుకుని అన్న ప్రసాదం స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ప్రతి ఒక్క బలిజ సంఘీయుని కోరుతూ ఆహ్వానిస్తున్నాం.
ప్రతి సంవత్సరం అలాగే ఈ సంవత్సరం కూడా మనం మన బలి బంధువులందరం కలిసి వనభోజన కార్యక్రమం జరుపుకోవాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ఈ నెల పదహారో తేదీ అనగా రేపు ఎల్లుండి పదహారో ఆదివారం అందరం కలిసి వనభోజన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇరగాల జొన్నవాడ రోడ్లోని ఇరగాలం గుడి దాటిన తర్వాత వచ్చు ఆ, రైట్ సైడ్ ఆ, బలిజ భవనంలో జరుగుతుంది. కావున బలిజ బంధువులందరూ కూడా కుటుంబ సమేతంగా పాల్గొని దీన్ని జయప్రదం చేయమని కోరుతున్నాం. ఆ రోజు కార్యక్రమాలు కూడా మహిళలకి, పిల్లలకి ఆటల పోటీలు, బలిజల ఆర్థిక అభివృద్ధి, అన్ని రకాల అభివృద్ధి కోసం రుద్రహోమం, శివయ్య గుడి, శివలింగంతో శివయ్య గుడి పెట్టి ఆ రోజు అభిషేకం, అభిషేకంలో పాల్గొన్న దంపతులందరికీ కూడా ఉచితంగా రుద్రాక్షలు ఇవ్వడం, అలాగే మన ఉమ్మడి గవర్నమెంట్లో పదవులు పొన్న పొందిన మన బలిజలందరికీ కూడా సన్మాన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నారు, ప్రతి నా అందరు నాయకులు వస్తున్నారు. కాబట్టి అందరూ కూడా తప్పనిసరిగా కుటుంబ సమేతంగా పాల్గొని ఆ శివయ్య ఆశీస్సులు పొంది అలాగే మన బలిజకుల ఐక్య ఐకమత్యాన్ని కూడా చాటాలని చెప్పి కోరుకుంటున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.